విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న ధ్వని వినిపించగానే మన మదిలో మెదిలే దివ్య మంగళ రూపం అన్న నందమూరి తారక రామారావు గారి. పద్మశ్రీ అన్న బిరుదు మాత్రమే అన్న ఎన్టీఆర్ గారికి ప్రభుత్వం వారిచ్చింది. ఆయన ఏనాడు కూడా ఈ బిరుదుల కోసం ఎదురు చూసింది లేదు, తాపత్రయపడింది కూడా లేదు. ఆయన ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు, ఎవరో ఇచ్చిన బిరుదుల కన్నా ప్రేక్షకులు ఇచ్చిన రివార్డులే మిన్నా అని. నిజమే, ప్రజలు మెచ్చిన ప్రభువులకు అలంకారాలు అవసరమా చెప్పండి? ఎన్టీఆర్ అన్న 3 అక్షరాల పేరు ముందు బిరుదుంటే ఆ బిరుదుకే హుందా, అన్నగారికి కాదు. అసలు కోరి తెచ్చుకునేవి బిరుదులా? అటువంటి బిరుదులు పేరుకు ముందు పెట్టుకున్నా ఆ వ్యక్తి గౌరవం పెరుగుతుందేమో గాని ఆ బిరుదుకు మాత్రం అలంకారం కాజాలదు అనేది అన్నగారి అభిమానుల ఉద్దేశ్యం. అన్నగారు ఆశించకుండా ఆయనను వెతుక్కుంటూ వచ్చిన బిరుదే ఈ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అంటే ప్రపంచ నటులందరిలో మేటి అని అర్థం. అంతటి బిరుదు ఎవరిచ్చారో, ఎలా వచ్చిందో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బిరుదుని అన్నగారికి అందించిన వారు శ్రీశైల పీఠాధిపతులు. దీనికి ప్రత్యక్ష సాక్షి ప్రముఖ నిర్మాత, అన్నగారికి అత్యంత సన్నిహితుడు atluri pundarikakshaiah గారు. ఇలాంటి అద్భుతమైన సన్నివేశాన్ని పుండరీకాక్షయ్య గారు ఓ సందర్భంలో ఓ మాసపత్రికకు తెలియజేశారు. ఓ రోజు పుండరీకాక్షయ్య గారు అన్నగారు కలిసి ఓ ఫంక్షన్ నిమిత్తం బళ్ళారి వెళ్ళారు. ఫంక్షన్ పూర్తయ్యాక మద్రాసు వెళ్లేందుకు ట్రైన్ ఎక్కేందుకు గుంతకల్లు వచ్చారు. మద్రాసు వెళ్లే రైలు సాయంత్రం 6:45. ఈలోపు గుంతకల్లుకు సరిగ్గా 3 కిలోమీటర్ల దూరంలోని నెట్టికల్లు గ్రామంలో వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకురావాలని వీరిద్దరూ భావించి స్వామివారిని దర్శించుకుని తిరిగి గుంతకల్లుకు వచ్చారు. ఇక్కడ పుండరీకాక్షయ్య గారి తమ్ముడు బలరాం గుంతకల్లులోనే ఉంటున్నారు. ఈయనకి గుంతకల్లులో సినిమా డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఉండేది. ఈ బలరాంకు నాగశయనం అనే ఓ స్నేహితుడున్నాడు. ఈ నాగశయనం శ్రీశైల పీఠాధిపతుల వారికి శిష్యుడు. శ్రీశైల పీఠాధిపతులు గుంతకల్లు వచ్చినప్పుడు బస్ చేసేందుకు అక్కడ ఒక విడిది ఉండేది. ఆ రోజున పీఠాధిపతుల వారు గుంతకల్లులోనే బస చేశారు. సాయంత్రం వేళ నాగశయనమును పిలిచి, మీకు ఎన్టీ రామారావు గారు తెలుసా అని అడిగి, నీకు పరిచయం ఉంటే ఒకసారి ఎన్టీఆర్ గారిని ఆశ్రమానికి తీసుకురా, చూడాలని ఉంది అని చెప్పారట. నాగశయనం గారు హడావుడిగా ఎన్టీ రామారావు గారు ఇక్కడే ఉన్నారని, నేను వెంటనే వెళ్ళి వారికి ఈ విషయం చెప్పి తీసుకొస్తానని బయలుదేరారు. ఆ సమయానికే ఎన్టీ రామారావు గారు, పుండరీకాక్షయ్య గారు విజయ పిక్చర్స్ వారు ఏర్పాటు చేసిన తేనీటి విందుగా హాజరయ్యేందుకు బయలుదేరారు. హడావుడిగా వచ్చిన నాగశయనం గారు శ్రీశైలం పీఠాధిపతులు అన్నగారిని చూడాలనుకుంటున్నారని పుండరీకాక్షయ్య గారికి చెప్పారు. అప్పటికే టైం 6 అయింది. 6:45 మద్రాసు ట్రైన్. సమయం సరిపోదనే భావనను అన్నగారు పుండరీకాక్షయ్య వద్ద వ్యక్తపరిచారట. అందుకు పుండరీకాక్షయ్య, మన బలరాంకు ఇక్కడ రైల్వే ఉన్నతాధికారులతో మంచి పరిచయం ఉంది, వారి సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ బలరామే నిర్వహిస్తూ ఉంటాడు, అసలు మీరు పీఠాధిపతుల వారి వద్దకు వెళ్ళాలా వద్దా అన్న విషయం ఆలోచించండి అని చెప్పాడు. దాంతో అన్నగారు సరే వెళదామన్నారు. ఇద్దరూ కలిసి మఠం వరకు కారులో వెళ్ళారు. కారు దిగుతున్న ఎన్టీ రామారావు గారిని చూడగానే అక్కడ స్వామివారి భక్తులు పరుగున లోపలికి వెళ్ళి స్వామివారికి ఈ విషయం చెప్పారట. అప్పుడు స్వయంగా స్వామివారే ప్రధాన ద్వారం వరకు వచ్చి అన్నగారి ఎదురుగా నిలబడ్డారు. అన్నగారి ముగ్ధ మనోహర రూపాన్ని చూస్తూ అలాగే ఓ నిమిషం పాటు నిల్చుండిపోయారట. తర్వాత అన్నగారి ముఖం వైపు చూసి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారకరామ స్వాగతం సుస్వాగతం అంటూ లోపలికి ఆహ్వానించారట. అప్పుడు లోపలికి వచ్చిన అన్నగారితో స్వామివారు ఇలా అన్నారట, రామారావు, మీరు కారణజన్ములు, ఆంధ్రుల అదృష్టం కొద్దీ మీరు ఇక్కడ పుట్టారనుకుంటున్నాను. రాముడు కృష్ణుడే కాదు, సీతారామ కళ్యాణం సినిమాలో రావణ బ్రహ్మలో ఉన్న గొప్ప గుణాలు కూడా బాగా చూపించారు. రాముడిగా వేసిన వ్యక్తే రావణాసురుడిగా కూడా మెప్పించగలగడం నభూతో నభవిష్యతి. అది కళను ఒక తపస్సుగా ఆరాధించే వారికి మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే మిమ్మల్ని చూడాలనుకున్నాను, చూశాను అని అన్నగారితో అన్నారట స్వామివారు. వెంటనే పక్కనున్న పుండరీకాక్షయ్య గారి స్వామివారితో, స్వామి, మేము లోపలికి వచ్చేటప్పుడు మీరు అన్న మాటలు ఒక కాగితం మీద వ్రాసి ఇవ్వగలరా అని అడిగాడట.
అంతకంటేనా అంటూ స్వామివారు శిష్యుణ్ణి పిలిచి వేద విద్యార్థులకు ఇచ్చే సర్టిఫికెట్ పేపర్ను తీసుకురమ్మని చెప్పారట. ఆ విద్యార్థి ఆ సర్టిఫికెట్ పేపర్ తీసుకొస్తే దాని మీద విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ అని రాసి దాని క్రింద సంతకం చేసి మరీ పుండరీకాక్షయ్య గారి చేతిలో ఉంచారట స్వామివారు. ఆ క్షణంలో పుండరీకాక్షయ్య గారి ఆనందానికి హద్దులే లేకుండా పోయాయట. సాక్షాత్తు ఓ పీఠాధిపతి నోటి వెంట జాలువారిన బిరుదు ఇది. దీనికి విలువ కట్టడం అసాధ్యం. దీనిని మించిన బిరుదు మరెక్కడా లభించదు అని భావించిన పుండరీకాక్షయ్య గారు తాము తీసే చిత్రంలో అన్నగారి పేరు ముందు ఈ బిరుదును వేసుకున్నారు. ఆనాటి నుండి స్వామి నోటి వెంట వెలువడిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనే బిరుదు అన్నగారికి అలంకారంగా మారిపోయింది. ఎన్ని రత్నాలు ఈ ఒక్క విశ్వవిఖ్యాత నట సార్వభౌమకు సరిపోతాయి చెప్పండి. అందుకే కాబోలు అన్నగారి అభిమానులకు రత్నాల మీద, పద్మశ్రీల మీద మక్కువ తక్కువేమో.